దేశవ్యాప్తంగా కరోనా యాక్టివ్ కేసులు పెరుగుతుండటంతో నిజామాబాద్లో అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లా వ్యాప్తంగా ఆక్సిజన్ కిట్లు, మందులు అందుబాటులో ఉంచుతున్నారు. కరోనా సోకిన వారి కోసం ప్రత్యేక వార్డ్స్ ఏర్పాటు చేశారు. కర్ణాటక, మహారాష్ట్రలో కరోనా కేసులు పెరుగుతుండటంతో సరిహద్దు గ్రామాల్లో ప్రజలకు అధికారులు అవగాహన కల్పిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు.
నిజామాబాద్లో కరోనా కలకలం రేపింది. ఒక వ్యక్తికి కరోనా వచ్చింది. అయితే ఈ విషయంలో కూడా అతను హోమ్ ఐసోలేషన్లో ప్లేస్ లేకపోవడంతో ఇక్కడ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నిజామాబాద్లో అతను తీసుకొచ్చి ప్రత్యేక వార్డును కూడా ఏర్పాటు చేశారు వైద్య శాఖ అధికారులు. దీనికి సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా కూడా రోజు రోజుకు కరోనా కేసులు ఎక్కువ అవుతున్న నేపథ్యంలో ఇటు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అయితే అప్రమత్తమైందని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో కూడా ఆశా వర్కర్లు కావచ్చు, ఇటు ఏఎన్ఎంల వాళ్ళతోని, అదేవిధంగా ఇటు మండల స్థాయిలో ఇటు జిల్లా స్థాయిలో కూడా దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ కూడా సమీక్ష నిర్వహించి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఇటు అందరు కూడా అవగాహన కార్యక్రమాలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే నిజామాబాద్ జిల్లా ఇటు పొరుగున ఉన్నటువంటి మహారాష్ట్రకు దగ్గరగా ఇటు బార్డర్లో ఉండడంతో మహారాష్ట్రలో కూడా ఎక్కువగా కరోనా కేసులు ఎక్కువగా నమోదవుతున్న పరిస్థితి ఉంది. కర్ణాటకలో కూడా కరోనా కేసులు ఎక్కువగా నమోదవుతున్న పరిస్థితిలో ఇటు ఇక్కడ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ప్రత్యేకమైనటువంటి కరోనా వార్డును కూడా ఇటు అధికారులు ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి దాంట్లో అన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఉంచి ఇటు వైద్యం చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది. అయితే గతంలో కూడా నిజామాబాద్లో ఎక్కువగా కేసులు నమోదైన పరిస్థితి, ఎక్కువగా కూడా ఇక్కడి నుంచి కూడా ట్రీట్మెంట్ ఎక్కువ అయిన పరిస్థితి ఉంది. అయితే నిజామాబాద్ జనరల్ హాస్పిటల్లో ఇప్పటికే ఇటు ప్రత్యేక వార్డు ఏర్పాటు చేసి దీనికి సంబంధించి అన్ని రకాలుగా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇటు వైద్యాధికారులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే మనతో పాటు ఇక్కడ ఆసుపత్రికి సంబంధించి పల్మనాలజిస్టు జీవిరావు గారు ఉన్నారు. ఒకసారి మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అయితే గత వారం 10 రోజుల నుంచి కూడా దేశంలో ఎక్కువగా కరోనా కేసులు నమోదవుతున్న పరిస్థితిలో జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
మన దగ్గరికి వచ్చే అనుమానితులందరికీ కావాల్సిన పరీక్షలన్నీ అందుబాటులో ఉంచామండి. అలాగే అవసరమైన వారికి అడ్మిట్ చేసుకుని వారికి ఆక్సిజన్ కానీ ఇతర మందులు కానీ అవసరమైతే వెంటిలేటర్ కానీ చేయడానికి ఐసోలేషన్ వార్డులు కమ్ ఐసీయూ విత్ వెంటిలేటర్స్ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇది ఇప్పుడు వస్తున్నది మాత్రం చాలా చిన్న వేరియంట్గా ఒమిక్రాన్ సబ్ వేరియంట్. దీంట్లో అంతగా ఆందోళన చెందాల్సిన పని లేదు. చాలామందికి ఓపీ బేసిస్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. చాలా కొద్దిమంది మాత్రమే ఐపీ అవసరం పడుతుంది. వారికి కూడా అన్ని సదుపాయాలు అందుబాటులో ఉన్నాయండి.
అంటే ఇక్కడ మన ఆసుపత్రిలో ఎటువంటి ఏర్పాటు చేశారు? అంటే వార్డు ఏర్పాటు చేశారా? ఏమేం
ఐసోలేషన్ కమ్ ఐసీయూ వార్డ్ అండి. అందులో మనకి beds, nursing care, oxygen supply, medication, ventilators అవసరమైన అన్ని సదుపాయాలు ఉంటాయండి.
ఎన్ని బెడ్స్ ఏర్పాటు చేశారు సార్?
2 వార్డ్స్గా ప్రస్తుతానికి 2 వార్డ్స్ చేశామండి. 20+20, మేల్కి 20, ఫీమేల్కి 20.
బెడ్స్.
అంటే ముఖ్యంగా అత్యవసర పరిస్థితుల్లో ఒకవేళ పేషెంట్కి ఏమన్నా అయితే కనుక ఆక్సిజన్ కానీ, సెంట్రల్ ఆక్సిజన్ కానీ ఎటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి మన?
సెంట్రల్ ఆక్సిజన్, వెంటిలేటర్ అన్నీ అందుబాటులోనే ఉన్నాయండి.
మన నిజామాబాద్ జిల్లా సరిహద్దులో ఇటు పొరుగున ఇటు మహారాష్ట్ర ఉంది, కర్ణాటక ఉంది. అక్కడ నుంచి నిత్యం రాకపోకలు జరుగుతున్న పరిస్థితిలో అక్కడ మహారాష్ట్రలో కూడా ఎక్కువ కేసులు నమోదవుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడికి ఎటువంటి పేషెంట్లు వస్తారు? మీ దృష్టికి ఏమైనా వచ్చినాయా? ఎంతమంది ఉన్నారు ప్రజెంట్ ఇన్ పేషెంట్?
ప్రస్తుతానికి ఇన్పేషెంట్ ఒక్కరే ఉన్నారండి.
ఫైనల్గా చెప్పండి, జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి నుంచి ఈ ప్రజలకు మీరు ఇచ్చే సూచన?
అందరూ వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవాలండి. సామాజిక సోషల్ డిస్టెన్సింగ్ అది చాలా చాలా ముఖ్యం. అలాగే మాస్కులు ధరించడం, శానిటైజర్ వాడుకుని చేతులు శుభ్రం చేసుకోవడం, ఇలాంటి వ్యక్తిగత శుభ్రత చాలా వరకు మనం దీన్ని ప్రివెంట్ చేయవచ్చు, అరికట్టవచ్చు. అలాగే ఏ లక్షణాలు వచ్చినా వెంటనే ఆసుపత్రిని సంప్రదించి సంబంధిత పరీక్షలు చేయించుకొని వైద్యులు సూచించిన మందులు వాడుకుంటే వెంటనే అదుపులోకి వచ్చే అవకాశం ఉంటుందండి.
అది ఇక్కడ పల్మాలజిస్ట్ జీవీరావు గారు చెప్తా ఉంది. అయితే ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రత్యేకంగా 20+20 రెండు వార్డులు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అయితే కరోనా లక్షణాలు ఉన్నటువంటి వారు వెంటనే దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ ర్యాపిడ్ టెస్టులు చేయించుకోవాలి. ఒకవేళ ఒక కరోనా పాజిటివ్ అని తేలితే కనుక ఖచ్చితంగా వచ్చి ఇటు ఐసోలేషన్లో జాయిన్ కావాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి ప్రికాషన్స్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. జాగ్రత్తగా ఉండాలి, చేతులు కడుక్కోవాలి, అదేవిధంగా శానిటైజర్ యూజ్ చేయాలి, మాస్క్ ధరించాలని చెప్పేసి ఇటు వైద్యాధికారులు చెప్తా ఉన్నారు. మొత్తం మీద నిజామాబాద్ జిల్లాలో ఒకే ఒక కరోనా కేసు నమోదుంది. అది కూడా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ప్రజెంట్ అయితే చికిత్స పొందుతున్న పరిస్థితి ఉంది. ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. దీనికి సంబంధించి ప్రజలు జాగ్రత్తగా సొంతంగా జాగ్రత్తలు వహించాలని చెప్పేసి అయితే వైద్యాధికారులు సూచిస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజేష్, Prime9 News, Nizamabad.